ప్రపంచ దేవుణ్ణి వీరు ఎలా అవమానిస్తున్నారో చూడండి. మొన్న 5వ తారీఖున, జనవరి 5వ తారీఖున గ్లోబల్ అవార్డ్స్ ఈవెంట్ జరిగింది. అమెరికా కాలిఫోర్నియాలో లాస్ ఏంజలస్లో జరిగింది. ఆ ఈవెంట్లో ప్రపంచ నాయకుల గ్లోబల్ లీడర్స్ అనే ఒక టైటిల్ పెట్టి అందరి పేర్లు వేశారు. ఫస్ట్ ఈ వీడియోలో మీకు కింద చూపిస్తున్నాను. ఫస్ట్ ఏదో పెట్టారు, తర్వాత మదర్స్ 3% అని, గాడ్స్ దేవుని గురించి 0% అని వారు చూపించారు. గ్లోబల్ లీడర్స్లో దేవుడు లేడు, దేవుడు 0% అని దేవుణ్ణి అవమానించిన హాలీవుడ్ ఇండస్ట్రీ వాళ్ళకి దేవుడు చూపించిన కోపం. 9 లేదా 10వ తారీఖుల్లో శుక్రవారము లేదా గురువారము అక్కడ హాలీవుడ్లో మంటలు చెలరేగాయి. ఇప్పుడు లాస్ ఏంజలస్ సిటీ మొత్తంలో తెగ మంటలు చెలరేగి చాలా ఇళ్ళు తగలబడిపోయినాయి. అధికారులు వెల్లడించిన ప్రకారము 1100 ఇళ్ళు లేదా 1200 ఇళ్ళు కాలిపోయినాయి అని, 16 మంది వాళ్ళు అధికారులు నిర్ణయించిన దానికంటే ఎక్కువ ఉండొచ్చు, 16 మంది చనిపోయారని చెప్తున్నారు. చాలామంది లాస్ ఏంజలస్ సిటీ నుంచి చాలామంది వేరే చోటకి వలస వెళ్ళిపోతున్నారు. దేవుని కోపం అంటే ఇట్లా ఉంటుంది. దేవుడు కోపపడితే ఇట్లా ఉంటుంది. దేవుణ్ణి 0% చేసి ప్రపంచ నాయకుల్లో ఆయనే ఈ భూమిని సృజించినప్పుడు ఆయన లేకుండా ఈ భూమి లేదు. ఆయనే దేవుడే ఈ భూమిని సృజించాడు. యేసుక్రీస్తు వారిని ఎగతాళి చేసేవారికి ఈ వీడియో. దేవుణ్ణి ఎగతాళి చేస్తున్నారు మీరు, దేవుణ్ణి కించపరుస్తున్నారు మీరు, అన్యులైన మీరు. కొంతమంది పాస్టర్ల వలన పాస్టర్లను చూసి వాళ్ళని ఎగతాళి చేస్తూ నిజమైన దేవుని యేసుక్రీస్తు వారిని ఎగతాళి చేస్తున్నారా? దేవుని కోపము మీ మీద వస్తుంది, జాగ్రత్త. ఇప్పుడు అది క్రైస్తవ దేశమైనా కానీ దేవుని కోపము త్వరగా రగులుకుంది. దేవుని కోపము త్వరగా రగులుకొని సొదొమ గొమొర్రాని ఎట్లయితే కాల్చివేశాడో అలాగని ఇప్పుడు లాస్ ఏంజలస్ సిటీ కానీ కాలిఫోర్నియా కానీ అక్కడ ఎక్కువగా మంటలు మండుతున్నాయి, పట్టణమే తగలబడిపోతుంది. ఇప్పటికి 5, 6, 4, 5 రోజులు అవుతుంది, అయినా కానీ మంటలు ఆర్పలేకపోయారు. ప్రపంచంలో నెంబర్ 1 ఆర్మీ కలిగిన వారు, నెంబర్ 1 ఫైర్ సిబ్బంది కలిగిన వారు, వాళ్ళు అంత పెద్ద దేశంలో ఉన్న వారే ఆ అగ్నిని, ఆ మంటని ఆర్పలేకపోయారు. దేవుణ్ణి ఎగతాళి చేస్తే, దేవుణ్ణి కించపరిస్తే, దేవుణ్ణి కించపరిచిన వారికి ఇట్లానే ఉంటుందని దేవుడు అది చూపించాడు. ఒక ఆ ఈవెంట్ 4-5 రోజులే ముందు జరిగింది. 4-5 రోజుల ముందు జరిగింది. అప్పుడే దేవుని కోపము ముందు హాలీవుడ్ ఇండస్ట్రీ ఆ కొండ మీద నుంచి అగ్ని ముందు మంటలు చెలరేగాయి. చెట్ల మధ్య అగ్ని చెలరేగి ఇప్పుడు సిటీలోకి వచ్చి సిటీలో ఉన్న ఇళ్ళుని, చాలా ఇళ్ళుని, ఇప్పుడు హీరోలు అని చెప్పుకునేవారు సినిమా హీరోల్ని, వాళ్ళ ఇళ్ళు పెద్ద పెద్ద భవనాలు అన్నిటినీ కాలిపోయినాయి. లక్షలు కోట్లు పెట్టి కార్లన్నీ కాలిపోయినాయి. ఎన్నో కార్లు కాలిపోయినాయి. దేవునికి మీరు ఏదైనా హానికర చేయాలనుకుంటే, దేవుని కించపరచాలనుకుంటే ఇలానే జరుగుతుంది. దయచేసి వినండి, మీరు అన్యులైన వారు కానివచ్చు, ఎవరైనా కానివచ్చు, పాస్టర్ల వల్ల దేవుణ్ణి అవమానపరచొద్దు. పాస్టర్లు కొంతమంది వారు స్వార్థం కోసం, వారి స్వార్థం కోసం చేస్తున్న పనుల వల్ల దేవుని అవమానపరచొద్దు. కొంతమంది గొర్రెలు గొర్రె బిడ్డలు అని చెప్పి చాలామంది అదరు అది అన్యులు, ఎంతోమంది అన్యులు, ముఖ్యంగా ఉన్న లీడర్స్ ఎంతోమంది మాట్లాడుతున్నారు. వారికి చెప్తున్నాను, దేవుని అవమానపరిచిన ఒక క్రైస్తవ దేశము అనబడే ఒక క్రైస్తవ దేశంలోని ఎలాగ జరిగితే ఇక్కడ ఇంకా ఎంతలా ఉన్నా జరగవచ్చు, ఆలోచించండి. దేవుణ్ణి అవమానపరచకండి పాస్టర్ల వల్ల, లేకపోతే వేరే వేరే వారిని క్రైస్తవులను చూసి దేవుణ్ణి అవమానపరిచారా మీకు శ్రమ కలుగుతుంది. దేవుడు మిమ్మల్ని తీర్పు తీరుస్తాడు. జాగ్రత్త.